హలో దోస్తులు, welcome to shailuworld. అయితమై కానీ మీకు ఎప్పుడు ఒకే రకం దోశలు తిని యాస్ట్ వచ్చిందా ఉల్లా? ఇంకో నేను చెప్పినట్టు చేసుకొని దీన్ని multigrain dosa అంటారు. ఆరోగ్యానికి ఆరోగ్యం. రెండు తినేటోళ్ళు ఖచ్చితంగా నాలుగు తింటారు ఇంట్లో, అంత మస్తుగా ఉంటాయి. ఏం లేదు, ఒక గిన్నె తీసుకోర్రి, ఇంత బియ్యము, మినప్పప్పు, పెసళ్ళు, కందిపప్పు, శనగపప్పు, సగ్గు బియ్యం. ఇంకా మీ ఇంట్లో అటుకులు ఉంటే కూడా వేసుకొని మస్తుగా ఉంటాయి. నేనైతే వేయలేదుల్లా. ఇంకా మంచిగా 8 గంటలు నానబెట్టుకొని మంచిగా మిక్సీకి ఎత్తుకొని మెత్తగా పట్టుకొని ఒక డబ్బాలకి ఎత్తుకొని పెట్టుర్రి. ఇక రాత్రి అంతా నాన్నాక పొద్దున్న లేసేసరికి ముద్దుగా పొంగి ఉంటుంది. ఈ పిండి ఎట్లయినా వంగుతుంది ఉల్లా. మంచిగా పొంగింది పిండి పక్కకు పెట్టుకొని మీరు ఎంత అయితే దోశలు వేసుకుంటారో అది ఒక గిన్నెలకి ఎత్తుకొని ఇగో నేను చూపిస్తున్న విధంగా దోశలు వేసుకోరుల్లా. అబ్బా తింటుంటే మాత్రం అబ్బాబ్బాబ్బా మస్తు ఉంటుంది. ఈ దోశ ఎక్కడ బయట కూడా దొరకదు, అంత మస్తుగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చెప్పుర్రి ఎట్లుందో. మంచిగా పల్లీల చట్నీతోటే సర్వ్ చేసిన మా ఇంట్లో వాళ్ళకి గుట్కు గుట్కు అని ముద్దుగా తిన్నారు ఉల్లా. ఒక్కటి తింటారు, రెండు తింటారు అనుకుంటే ఒక్కొక్కరు నాలుగు నాలుగు తిన్నారు, అంత మస్తుగా ఉందన్నారు. ఇంకా నచ్చితే మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చలో ఉంటా.